హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Chinni family vlogs. ఇప్పుడైతే మనం చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో ఈజీ స్టైల్లో చూద్దాం. ఫస్ట్ అయితే 1 కేజీ చికెన్ తీసుకుని దాన్ని సాల్ట్ వాటర్లో అలా ఉంచాలండి. ఉంచిన తర్వాత దానిలో వచ్చిన బోన్స్ అయితే తీసి పక్కన పెట్టాను కర్రీ చేద్దామని. ఆ ఉన్న బోన్లెస్ చికెన్ ఏమో దాంట్లో వాటర్ ఏమన్నా ఉంటే దాన్ని ఒక కంటైనర్లో వేసి తీసేసుకోవాలి వాటరు. దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి తగినంతగా. తగినంత అంటే మనం స్పైసీకి తగ్గట్టుగా కారం అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలండి. తర్వాత ఏంటంటే ఈ కొత్తిమీర ఉంటుంది కదా, ఇది అందరూ ఇష్టపడరు, కొంతమంది నచ్చదు. దానివల్ల దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే ఒక సిజర్ తీసుకుని, కత్తెర తీసుకుని దాన్ని సన్నగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో సన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకోవడం వల్ల వేసినట్టు కూడా తెలియదు, బాగుంటుంది. ఒక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక లెమన్ని హాఫ్ బద్ద పిండుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఏంటంటే జీలకర్ర, ధనియాలు, లవంగాయ, చెక్క వేసుకుని ఇంట్లో చేసుకున్నదండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచాను కచ్చపచ్చ. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసుకుని అయితే కార్న్ఫ్లోరు లేదా బియ్యం పిండి, శనగపిండి ఈ మూడిట్లో నేనైతే కార్న్ఫ్లోర్ను శనగపిండి వేసాను. లేదనుకుంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. మనకి మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకుని కలుపుకోవాలి. టైం ఉండి 4-5 అవర్స్ కానీ లేదా ఓవర్ నైట్ అంతా కలిపేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే నాకు అంత టైం లేదండి, హాఫ్ అన్ అవరే ఉంది. ఇంకా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి అంత అన్నీ కలిపేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈ బాండీ ఏంటనుకోకండి, ఇది పాతకాలపు నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇవే వాడేవాళ్ళండి. సో నేనైతే ఇప్పుడు దీంట్లో ఫ్రై చేస్తున్నాను. నేను ఏ ఫుడ్ కలరు ఏమీ వేయలేదు. ఈ ప్రిజర్వేటివ్స్, కలర్స్ ఇవన్నీ ఏంటంటే ఆరోగ్యానికి మంచిది కాదు కదా, అందువల్ల నేను కలరు అట్లా ఏం కలపలేదు. ఏం లేకుండా ఆయిల్ వేసి ఇటువైపు ఏమో అది బోన్స్ తీసాను కదా, దాన్ని కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడైన తర్వాత హైలో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. మరి హైలో పెట్టేసాం అనుకోండి లోపల ముక్క క్రిస్పీగా రాదు. క్రిస్పీగా క్రంచీగా ఉండాలి అంటే చక్కగా లో టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కాదు సారీ, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో మీకు కూడా నచ్చిద్దని షేర్ చేస్తున్నాను. నేనైతే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఈజీ స్టైల్లో ఆల్రెడీ మనకి ఇంట్లో అన్నీ ఉంటాయి కదా అందుబాటులో, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండి. ఇదే అండి ఈ రోజుకైతే. ఈ మధ్య కొంచెం లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి, కొంచెం పెట్టలేదు, ఏమనుకోకండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సర్వ్ చేసుకుని రసంలో కానీ ఇంకా ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ అలా ఆనియన్స్లో పక్కన పెట్టుకుని ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్గా ఉంటుందండి. Thank you.